ఏమిరా ఖాళీ ఉన్నావు అంటే అందుకే నెత్తికి నిప్పు పెట్టుకుంటున్నారా అని చెప్పి మంట పెట్టుకుంటాడట ఒకడు. ఏంరా ఖాళీగా ఉన్నావు అంటే అందుకే ఖాళీగా లేకుండా జుట్టుకు మంట పెట్టుకుంటున్నా అని చెప్పి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రసంగాల సరళి కూడా అలాగే ఉంటుంది. ఏంది అవసరమో ఎంత అవసరమో అది మాత్రమే మాట్లాడాయనంటే ఏదో పాపం ఆయనకున్నటువంటి పరిజ్ఞానాన్ని అంతటినీ, ఆయనకున్న పరిజ్ఞానాన్ని మొత్తం ఉపయోగించుకొని నన్ను మించినటువంటి తోపు మేధావి ఎవరు లేరు ప్రపంచంలో అని నేను ఏం చెప్పినా జనాలు వింటారో నమ్ముతారో అనుకుంటాడో ఏమనుకుంటాడో తెలియదు, కానీ అవసరం లేనివన్నీ మాట్లాడుతూ ఉంటారు. తాజాగా రామారావు సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులను, తెలుగుదేశం పార్టీ వాళ్ళను ప్రసన్నం చేసుకోవాలని చెప్పి కృష్ణ గారి గురించి అనవసరమైన వ్యాఖ్యలు చేశారు. రామారావు గారికి వ్యతిరేకంగా కృష్ణ గారు వేరే పార్టీలో ఉండి ఎంత వ్యతిరేక సినిమాలు తీసినా ఎట్లా చేసినా పాపం అని చెప్పి క్షమించి వదిలేశాడు, అది రామారావు సంస్కారం అని కృష్ణకి సంస్కారం లేదని అని పెద్ద ఎత్తున చర్చ జరిగింది సోషల్ మీడియాలో కూడా అని చెప్పి సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడారు. అంటే కృష్ణ గారిని తక్కువ చేసుకుంటూ రామారావు గారిని విపరీతంగా పొగడాలి అని. కృష్ణ గారి గురించి దాదాపు ఆ తరం వాళ్ళకి అందరికీ తెలుసు, కృష్ణ గారు మంచోళ్ళని, కృష్ణ గారు నిజాయితీ పోవడం అని చెప్పి కృష్ణ కంటే ఒక స్పెషల్ బ్రాండ్ ఉండేది అంటారు ఇంతకు ముందు వాళ్ళు కూడా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల మీద మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అగ్గి మీద గుగ్గిలమవుతూ ఉన్నారు. మీ రాజకీయాలకు మీరు చూసుకోకుండా మధ్యలో మా జోలికి ఎందుకు వస్తున్నారు, మధ్యలో మా కృష్ణ గారిని ఎందుకు లాగుతూ ఉన్నారు, మా కృష్ణ గారి గురించి ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాము అని చెప్పి ఏమంటారు కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ పేరుతో ఒక ప్రకటన విడుదలైంది. లేకపోతే రాబోయే ఎన్నికల్లో మా తడాకా చూపిస్తాం, నీవు ఎన్టీఆర్ను ప్రసన్నం చేసుకొని ఎవరి ఓట్లు పొందుదామను ఎవరి మద్దతుతో దక్కించుకుందామని చెప్పి నీ ప్రయత్నం నువ్వు చేసుకుంటే చేసుకో, ఇప్పటికే వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని సర్వీస్ చేస్తున్నావు కదా, మరి నీ పని నువ్వు చేసుకోకుండా మా వాళ్ళని ఎందుకు లాగుతావు అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ మీద విమర్శలే కాదు ఒక ప్రకటన కూడా వచ్చింది. నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం, మీ వ్యాఖ్యలు మీరు కనుక వెనక్కి తీసుకోకపోతే రాబోయే ఎన్నికల్లో మా సత్తా ఏంటో మేము చూపెడతాము అని. సరే, అపార్ట్ ఫ్రమ్ ఆల్ this మరి పవన్ కళ్యాణ్కి ఎందుకు నోట్లు అనవసరంగా ఏవేవో ఏవేవో మాట్లాడతాడు? రాజకీయ నాయకుల గురించి అంటే చూస్తూ ఊరుకుంటారు, లేదా ఒక విమర్శ చేస్తే ఇంకో ప్రతిగా ఇంకో రెండు విమర్శలు చేసుకుంటారు, చేయించుకుంటారు. మరి కృష్ణ గారని రాజకీయాల్లో లేని వాళ్ళ గురించి తనకు బేసిక్గానే అవగాహన తక్కువ, మరి ఇక్కడ అన్నీ తెలిసినట్లు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అనవసరంగా గెలకడం ఎందుకు, గెలకడం ఎందుకు, గెలుచుకోవడం ఎందుకు?